పన్నీర్ స్వీట్ కార్న్ కర్రీ అయితే చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, టేస్ట్ అయితే అదిరిపోతుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే పన్నీర్, స్వీట్ కార్న్, ఆనియన్స్ అయితే ఇక్కడ నేను చూపించినట్టు తీసుకోవాలి. ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మీరు తీసుకున్నదంతా కూడా అందులో వేసుకొని ఒకసారి అయితే ఫ్రై చేసుకోవాలి. మీరు చేసుకున్న ఫ్రై అయితే డీప్గా ఉండకూడదు, జస్ట్ నార్మల్ ఫ్రై చేసుకుని సైడ్కి తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. అందులోనే కొంచెం ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఈ లోపల ఒక మిక్సీ జార్లో ఒక 2 టమాటోస్, కొన్ని కాజూస్, గసగసాలు కూడా వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక మీరు మిక్సీ పట్టుకున్న ప్యూరిని కూడా అందులోనే వేసుకొని ఒక 2 మినిట్స్ అయితే కలుపుకోవాలి. మాడిపోకుండా చూసుకొని కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. అందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం, మసాలా వేసుకోవాలి. నేనైతే నా దగ్గర పన్నీర్ మసాలా ఉంది, అదే యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మసాలా వేసాక కూడా ఒక 1 మినిట్ కలిపేసి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి మన గ్రేవీకి సరిపోయేటట్టు. అందులోనే మీరు ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్, కార్న్ కూడా వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ ఉడికిచ్చాక చాలా మంచి గ్రేవీ అయితే మనకి రెడీ అయిపోతుంది. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్, ఓకేనా?